మద్రాసులో నర్సింగ్ హోం మొత్తం ఏసీ చేసి యుండటం వలన మాతాజీకి ఊపిరితిత్తులలో నిమ్ము చేరి ఆయాసం వచ్చింది. మాతాజీ అక్కడ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. సెప్టెంబరు పంతొమ్మిదవ తేదీ గురువారం అయినందున మాతాజీ శ్రీ సమర్థ సద్గురు సాయినాథునికి నైవేద్యం యథావిధిగా చేసి పెట్టారు. మాతాజీ ఆ రోజు ఆహారం ఏమీ తీసుకోలేదు. ఆయాసం వలన గుండెలో నొప్పి వచ్చింది. తరువాత రాత్రి పది గంటలకు మాతాజీకి మూత్ర విసర్జన కానందున నొప్పి, ఆయాసం ఎక్కువైనాయి. స్వామీజీ సంకల్ప బలం వలన పదకొండు గంటలకు అన్నీ సర్దుకున్నాయి. అయితే ఉదయం ఐదు గంటలకు మరలా ఆయాసం ఎక్కువైంది. రాయచోటిలోని డాక్టరు బయ్యారెడ్డి గారికి ఫోన్ చేయగా వారు ఆరు గంటలకు వచ్చి స్వామీజీ వారి ఈ అనుమతితో మాతాజీని రాయచోటికి తీసుకుని వెళ్ళారు. మాతాజీ ఎక్కడైనా ఒంటరిగా వెళ్ళడం అదే ప్రథమం. రాయచోటిలో చికిత్స చేసిన తర్వాత ఆయాసం కొద్దిగా తగ్గింది. అప్పుడు మాతాజీ కొద్దిగా ఇడ్లీ తిన్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు మరలా గుండెలో నొప్పి రాగా డాక్టర్లు ఆమెకును కడపకు తీసుకెళ్లాలని నిశ్చయించారు. అయితే స్వామి ఆజ్ఞ అను అనుజ్ఞ లేనిదే తానెక్కడికి రానని ఫోన్ చేసి వారి ఆజ్ఞను తీసుకున్నారు. రాయచోటి నుండి కడపకు కారులో వెళ్తూ దారిలో రామాపురంలో ఆగారు. ఆ సమయానికి చాలా పెద్ద వర్షం పడింది. ఆశ్రమం నుండి స్వామి టివి సుబ్రహ్మణ్యం గారి ద్వారా రెండు పుస్తకాలు అమ్మయ్య గారికి పంపారు. తర్వాత కారు కడపకు వెళ్ళిపోయింది. కడపలో మాతాజీ రాత్రి పన్నెండు గంటలకు రాయచోటి సత్యమయ్య గారితో దర్గాలో ఒక లోటా పాలు, ఒక లోటా నీళ్లు పెట్టిరా పెట్టరా అన్నారు. ఆ మాటల అంతరార్థం అప్పుడు ఎవరికీ అవగతం కాలేదు. దర్గాలో పాలు నీళ్లు పెట్టడం అంటే స్వామివారికి ప్రతి దినమూ మరిచిపోకుండా ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు ఇవ్వడం. అందువలన స్వామీజీ అప్పటి నుండి వారంలో రెండు రోజులు అశ్వత్థ వృక్షం వద్ద ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు పోస్తారు. మాతాజీ మాటల అంతరార్థం ఆ విధంగా ప్రకటితమైంది. తెల్లవారుజామున మూడు గంటలకు మాతాజీకి ఆయాసం ఎక్కువైంది. బీపీ తగ్గిపోయింది. తాను సద్గురువు సన్నిధికి పోయే సమయం ఆసన్నమైందని అవగతమైంది. వెంటనే చిన్ముద్రతో ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయారు. ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషములకు మాతాజీ శ్రీ సమర్థ సద్గురు సాయినాథుని నిరంతర సన్నిధికి చేరుకున్నారు. ప్రకృతి పురుషులు మరలా ఏకమైనారు. ఆనాడు శనివారం, సెప్టెంబర్ పదకొండు, రెండు వేల నాలుగు, శ్రావణ బహుళ ద్వాదశి. ఆ రోజు శ్రావణ మాసంలో ఆఖరు శనివారం. మాతాజీ ఆవిర్భావం కూడా శ్రావణ మాసం ఆఖరు శనివారం నాడే. మహాత్ములకు జనన మరణాలు అభేదం.
అమ్మయ్య గారు మద్రాసులో ఉన్నప్పుడు ఆశ్రమం నుండి టి. వి. సుబ్రహ్మణ్యం గారు ఫోను చేస్తే వానలు పడుతున్నాయా అని విచారించారు. అమ్మయ్య సమాధి చెందిన వారంలో బ్రహ్మాండమైన వానలు కురిసినాయి. ఒకటి రెండు వానలకే దర్గా వద్ద ఉన్న చెరువు పూర్తిగా నిండింది. అమ్మయ్య గారిది జలతత్వం. అమ్మయ్య గారు శరీరం విడిచి వెళ్ళినందుకు సంకేతంగానేమో ప్రకృతి కూడా ఈ విధంగా స్పందించిందనిపిస్తుంది. శనివారం ఉదయం ఆరు గంటలకు డాక్టర్ బయ్యారెడ్డి గారు, ఆయన భార్య డాక్టర్ సంగమ్మ గారు దర్బారు నగరం వచ్చి స్వామివారిని వెంటనే కడపకు రావలసిందిగా అభ్యర్థించారు. త్రికాల జ్ఞాని అయిన స్వామివారు వారు వారి అభ్యర్థనను మన్నించలేదు. ప్రతీదీ సర్వేశ్వరుని ఆజ్ఞ ప్రకారం జరుగుతుంది. దైవ నిర్ణయాన్ని ఎవరూ తప్పించలేరు. మీరు వెళ్ళిరండి అని వారితో స్వామి అన్నారు. ఆ సమయానికి ఆశ్రమంలో ఉన్న సుబ్రహ్మణ్యం గారు కడప వెళ్ళి అమ్మయ్య గారిని చూస్తానని ప్రార్థించగా స్వామి అనుమతించి, నాయనా అమ్మయ్యను జాగ్రత్తగా తీసుకురండి అని చెప్పారు. మాతాజీ నిర్యాణ సమయం అప్పటికి ఇంకా గంటకు పైగా ఉన్నది. డాక్టర్లు కడపకు వెళ్ళిపోయినారు. ఉదయం పది గంటలకు మాతాజీని గోవర్ధన్ గారి కారులో కూర్చోపెట్టుకుని దర్గాకు తీసుకుని వచ్చారు. అమ్మయ్య ముఖంలో దివ్యకాంతి ఏమాత్రం తగ్గలేదు. సరికదా మరింత దేదీప్యమానంగా దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు నాడి ఆడుతూనే ఉన్నది. అనంత శాంతి నైర్మల్యాలు ఆమె ముఖంలో భాసిస్తుండటం భక్తులు అంతటి విషాదంలో కూడా అత్యంత ఆశ్చర్యంగా గమనించారు. ఆ రోజు వరకు మాతాజీ స్వామీజీలు భౌతికంగా ఇద్దరు, ఆత్మపరంగా ఒకరు. ఆ రోజు నుండి భౌతికంగా ఆత్మపరంగా కూడా ఒకరే. అంతకు ముందు మాతాజీని అమ్మయ్య అనేవారు. ఇప్పుడు స్వామివారే అయ్యా ప్లస్ అమ్మ అయినారు. ద్వైతం మరలా అద్వైతమైంది. ఓం తత్సత్. మాతాజీ నిర్యాణ వార్త తెలియగానే భక్తులు వందలు వేలు దర్బారు నగరం చేరుకున్నారు. అందరిలోనూ విషాదం, అందరి హృదయంలోనూ ఎవరూ ఎప్పటికీ తీర్చలేని వెలితి. అత్యంత విలువైనది ఏదో కోల్పోయామన్న వేదన. భక్తులకు చివరి దర్శనార్థం అమ్మ భౌతిక శరీరాన్ని సమాధి మందిరానికి ముందున్న హాలు మధ్యలో ఉంచారు. ఆ సమాధి మందిరం చాలా సంవత్సరాల క్రితమే పంతొమ్మిది వందల అరవైలో మాతాజీ కోరి నిర్మింపచేసుకున్నది. సర్వసంగ పరిత్యాగి, రాగద్వేషాతీతుడు అయిన స్వామీజీ శోకతప్త హృదయులైనారు. మహాత్ముల భావోద్వేగాలకు అతీతులే అయితే శుష్క హృదయులు కాదు, ఆర్త హృదయులే. రమణ మహర్షి గాని, రామకృష్ణ పరమహంస గాని, షిరిడి సాయి గాని సన్నిహితులు మరణించినప్పుడు విలపించినారే, అది వారి ప్రేమానురాగాలకు నిదర్శనమే గాని మరొకటి కాదు.
మాతాజీ శరీరాన్ని ఆదివారం సెప్టెంబరు పన్నెండు రెండు వేల నాలుగు నాడు సమాధి చేయాలని స్వామివారి అనుజ్ఞతో భక్తులు నిర్ణయించారు. తదనుగుణంగా ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మాతాజీ శరీరాన్ని ఆశ్రమ ఆవరణలో గల బావిలోని పవిత్ర జలంతో స్నానం చేయించారు. అమ్మ శరీరం మామూలుగానే ఉన్నది. సాధారణంగా మృత శరీరాలు త్వరగా బిగుసుకుపోతాయి. మాతాజీ శరీరంలో అలాంటిదేమీ కనిపించలేదు. తర్వాత శరీరాన్ని పూలమాలలతో అలంకరించారు. భక్తులు వరుసగా వచ్చి అమ్మకు తుది నమస్కారం చేసుకున్నారు. తర్వాత సమాధిలో కుర్చీలో కూర్చోపెట్టి కర్పూరం, విభూది, ఉప్పు, సుగంధ ద్రవ్యాలు కలిపిన ఇసుకతో సమాధిని నింపి బండతో సమాధిని మూసివేశారు. ఇక మాతాజీ భౌతిక శరీరం మనకు కనిపించదు. అయితే ఆమె ఎక్కడికి పోలేదు. స్వామీజీ మాటలలో అమ్మ ఇక్కడే ఉన్నది, ఎక్కడికి పోలేదు, నాలోనే ఉన్నది. చూడగలిగిన వారికి ఆమె కనిపిస్తూనే ఉంటుంది. అయితే జ్ఞాననేత్రంతో మాత్రమే.